అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటి వరకు కూడా ఆగస్టు నెలలో లక్ష ముప్పై ఐదు వేల మంది నాలాంటి వికలాంగ పింఛన్దారులు పింఛను రద్దు నోటీసు తీసుకుని పింఛన్ అనేది మనకు తీసుకుంటూ ఉన్నారు. అంటే పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్నా కూడా ఏపీ ప్రభుత్వం యథావిధిగా పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. అంటే ఈ పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారిలో చాలామంది అర్హత కలిగినటువంటి పింఛన్దారులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడంతో మరి యథావిధిగా పింఛన్లు అందరికీ ఇవ్వండి, తర్వాత మనం వెరిఫికేషన్ చేద్దామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఆగస్టు నెలలో రద్దు నోటీసులు ఇచ్చినా కానీ సెప్టెంబర్ నెల పింఛన్ ఇచ్చారు. మరి అక్టోబర్ నెల కూడా పింఛన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి నిన్నటితో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఎవరైతే ఇప్పటి వరకు కూడా పింఛను రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారికి, అలాగే ఇప్పటి వరకు కూడా నాలాంటి వికలాంగుల పింఛన్ పొందుతున్నటువంటి అంటే ఆరు వేల రూపాయల పింఛన్ పొందుతున్నటువంటి ఏడు లక్షల యాభై వేల మందిలో కేవలం ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఐదు లక్షల యాభై వేల మందిని మాత్రమే తనిఖీ చేయడం జరిగింది. మరొక రెండు లక్షల మందిని తనిఖీ చేయాల్సి ఉంది. మరి ఇవి తనిఖీ చేస్తేనే ఇక్కడ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ పింఛన్లు తనిఖీ చేయాలి. మరి ఇవి తనిఖీ చేయాలి అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా నోటీసుల ప్రక్రియ అనేది ప్రారంభించాలి. అంటే గత రెండు నెలల నుంచి సెప్టెంబర్ నెలలో నోటీసులు ఇవ్వలేదు, మరి అంతకుముందు ఆగస్టు నెలలో కూడా నోటీసులు ఇవ్వలేదు, ఇచ్చినా వాటిని వెనక్కి తీసుకున్నారు. మరి గత నెలలోనే వెరిఫికేషన్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ వికలాంగుల పింఛన్ లబ్ధిదారుల ఆందోళనలో ఆందోళన నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ కూడా నోటీసులు అనేది ఇవ్వకుండా ఆపింది. మరి ఇప్పుడు తాజాగా పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది కాబట్టి మళ్ళీ కూడా దివ్యాంగ పింఛన్ పొందుతున్నటువంటి ఈ రెండు లక్షల మంది ఇంకా వెరిఫికేషన్ పూర్తిగా ఒక్కసారి కూడా వెరిఫికేషన్ పోనటువంటి వారికి, అలాగే ఇప్పటికే లక్ష ముప్పై ఐదు వేల మంది వెరిఫికేషన్కి వెళ్ళి రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారికి ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క నోటీసులు తీసుకోవాలి. నోటీసులు తీసుకున్న తర్వాత మళ్ళీ కూడా మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి. అప్పుడు మీ పింఛను ఉంటుందా లేదా అనేది ప్రభుత్వం మళ్ళీ కూడా నిర్ధారిస్తుంది. మరి ఈ ప్రక్రియ ఎలా జరుగుతుంది, ఎవరికి ఎప్పుడు నోటీసులు ఇస్తారు, ఎప్పటి నుంచి నోటీసుల పంపిణీ ఉంటుంది, అలాగే కొత్త పింఛన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ముఖ్యంగా యాభై సంవత్సరాల పింఛను ఎప్పుడు ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం పూర్తిగా అనేది మీకు తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. వెంటనే ఇలా చేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల కూడా పింఛన్లు పొందుతున్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం యథావిధిగా పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. మరి అక్టోబర్ నెల పింఛన్లను కూడా ఒకటో తారీఖు పంపిణీ చేశారు. ఇక రెండో తారీఖు సెలవు కాబట్టి, గాంధీ జయంతి రోజు, గాంధీ జయంతి దసరా ఉన్నాయి కాబట్టి సెలవు కాబట్టి మళ్ళీ కూడా నిన్నటి రోజున పింఛన్ పంపిణీ అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. మరి నిన్న సాయంత్రం ఐదు గంటలతో ఈ పింఛన్ పంపిణీ అనేది పూర్తయిపోవడం జరిగింది. తిరిగి మళ్ళీ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్లు తీసుకున్న వారికి ఎవరైతే వికలాంగ పింఛన్దారులకు లక్ష ముప్పై ఐదు వేల మందికి ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. రద్దు నోటీసులు అంటే మీరు పింఛన్కు అనర్హులు అని చెప్పేసి వారిని నిర్ధారించి వారికి రద్దు నోటీసులు ఇస్తే చాలామంది వికలాంగ పింఛన్దారులు మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మాకు నోటీసులు ఇచ్చారు, దయచేసి మా పింఛన్ను మాకు ఇవ్వండి అని చెప్పి ఆందోళన చెందడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే వారి పింఛన్లను మళ్ళీ కూడా మనకి ఇక్కడ పునరుద్ధరించడం జరిగింది. అంటే ఇప్పుడు మళ్ళీ కూడా మీకు యథావిధిగా ఈ రెండు నెలల పాటు ఇచ్చేస్తాం, మళ్ళీ వెరిఫికేషన్ చేస్తామని చెప్పింది. మరి గత నెలలోనే చేస్తామని చెప్పినా కానీ గత సెప్టెంబర్ నెలలో వెరిఫికేషన్ చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకు వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి ఎవరైతే లక్ష ముప్పై ఐదు వేల మంది రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా ఈ వారంలో మనకు రద్దు నోటీసులు అయితే ఇవ్వబోతూ, అంటే వెరిఫికేషన్ నోటీసులు అయితే ఇవ్వబోతున్నారు. రద్దు కాదు, మళ్ళీ కూడా మీరు తనిఖీకి వెళ్ళాలని చెప్పి నోటీసులు అయితే ప్రభుత్వం ఇవ్వబోతోంది. మరి ఈ రెండవ నోటీస్ తీసుకున్న తర్వాత ఎవరైతే లక్షా ముప్పై ఐదు వేల మంది పింఛన్దారులు ఉన్నారో, వికలాంగ పింఛన్దారులు, మీరంతా కూడా మళ్ళీ కూడా మీరు మొదటి నోటీస్ తీసుకుని ఎట్లా అయితే పింఛన్ తనిఖీకి వెళ్ళారో అదేవిధంగా ఈ రెండవ నోటీస్ తీసుకుని కూడా మీరు పింఛన్ తనిఖీకి వెళ్ళాలి. మీరు పింఛన్ తనిఖీకి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం మళ్ళీ కూడా మీ పింఛన్లను మళ్ళీ మరొకసారి డాక్టర్లు తనిఖీ చేస్తారు. అక్కడ డాక్టర్లు తనిఖీ చేసి నిజంగానే మీకు ఈ రెండవసారి కూడా ఒకవేళ ప్రభుత్వం పొరపాటు వల్ల ఏదైనా, డాక్టర్ల పొరపాటు వల్ల ఏదైనా పొరపాటు జరిగింటే దానిని సరిచేసి మీకు పర్సంటేజ్ అనేది పెంచుతారు. నలభై శాతం కంటే పైన ఉంటేనే మనకు పింఛన్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. నలభై శాతం కంటే లోపల వస్తే మనకు పింఛన్ రాదు. సదరం సర్టిఫికెట్ ఉన్నా కానీ పింఛన్ రాదు. మరి ఈ నలభై శాతం కంటే ఎక్కువ వస్తే కనుక మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది పునరుద్ధరించబడుతుంది. మీకు పింఛను మంజూరు పత్రాలు కూడా పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ కూడా రెండోసారి వెరిఫికేషన్లో కూడా మీరు కనుక వికలాంగులు కాదు అని చెప్పేసి మీ పర్సంటేజ్ కనుక నలభై శాతం కంటే తక్కువే వస్తే మీ పింఛన్ను పూర్తిగా రద్దు చేసేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉంది. పూర్తిగా రద్దు అయితే అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పింఛను రద్దు నోటీసులు తీసుకున్న వారు జాగ్రత్తగా ఉండి ఈ యొక్క నోటీసులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ వెరిఫికేషన్ నోటీసులు ఇస్తుంది. ఈ వెరిఫికేషన్ నోటీసులు తీసుకుని ఖచ్చితంగా వెరిఫికేషన్కి వెళ్ళండి. మీకు నిజంగా వికలాంగత్వం ఉంటే కనుక ప్రభుత్వం మీ పింఛన్ అనేది మీకు యథావిధిగా పంపిణీ చేస్తుంది. లేకపోతే మీ పింఛన్ అనేది రద్దు అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే వీరితో పాటు ఇప్పటి వరకు కూడా నాలాంటి వికలాంగ పింఛన్ తీసుకుంటున్నటువంటి ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల యాభై వేల మంది ఉన్నారని ప్రభుత్వం చెబుతుంది. అందులో ఇప్పటి వరకు కూడా మొన్న ఆగస్టు వరకు కూడా ఐదు లక్షల యాభై వేల మందిని తనిఖీ చేశామని, మరొక రెండు లక్షల మందిని తనిఖీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి రెండు లక్షల మందిని తనిఖీ చేయాలంటే ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఖచ్చితంగా ఈ యొక్క రెండు లక్షల తనిఖీలకు సంబంధించి మళ్ళీ కూడా ప్రభుత్వం నోటీసులు ఇవ్వాలి. మరి వారికి కూడా నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి నిన్న పింఛన్ పంపిణీలో ఎటువంటి నోటీసులు ఎవరికి ఇవ్వలేదు. మరి ఈ వారంలో పింఛన్ నోటీసులు కనుక ఇస్తే ఇట్లా లక్ష ముప్పై ఐదు వేల మంది రద్దు నోటీసులు తీసుకుని అప్పీల్ చేసుకున్న వారికి వెరిఫికేషన్ జరుగుతుంది. ఇంకా జరగాల్సినటువంటి ఇంకా పూర్తిగా వెరిఫికేషన్ జరిగినటువంటి రెండు లక్షల మంది పింఛన్దారులకు కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. ఇట్లా వెరిఫికేషన్ కనుక జరిగితే ఇదంతా కూడా పూర్తి అయిపోయిందంటే మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం యాభై సంవత్సరాల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, డప్పుకారులు, చర్మకారులు, అలాంటి దివ్యాంగుల పింఛన్లు అన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. దివ్యాంగుల పింఛన్ల కేటగిరీలో కూడా నలభై నుంచి ఎనభై ఐదు శాతం లోపు ఉంటే కనుక ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. మరి ఎనభై ఐదు నుంచి మనకు మరి ఎంత పర్సంటేజ్ ఉన్నా కానీ వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తారు. చాలామంది పదిహేను వేల రూపాయల పింఛన్కు అర్హత సాధించినటువంటి వారు ఉన్నారు. మరి పదిహేను వేల రూపాయల పింఛన్కు అర్హత సాధించినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ పదిహేను వేల రూపాయల పింఛను కూడా త్వరలోనే, అంటే ఇటీవల తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వారికి, అలాగే కొత్తగా ఇప్పుడు సదరం సర్టిఫికెట్లు సదరం క్యాంపుకు వెళ్ళిన వారికి కూడా చాలామందికి పర్సంటేజ్ అనేది పెరిగింది. తొంభై శాతము, ఎనభై ఐదు, తొంభై శాతం అట్లా రావడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా మళ్ళీ కూడా వెరిఫికేషన్ చేసి వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ కూడా పింఛన్ అనేది పెంచడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. మీ పింఛన్లు అనేటివి ఎక్కడికి వెళ్ళవు. నిజమైనటువంటి అర్హత ఉంటే మనకు పింఛన్ అనేది యథావిధిగా ఇస్తారు. మరి వికలాంగుల పింఛన్ల తనిఖీలు అనేది పూర్తయిపోతేనే మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఫైనల్గా చెప్పడం జరిగింది. కాబట్టి వెయిట్ చేయండి. ఎన్ని రోజుల పాటు కూడా మనం ఎదురు చూసాం. ఖచ్చితంగా ఈ నెలలో తనిఖీలు అనేటివి పూర్తయిపోతాయి. మరి ఈ నెలలో తనిఖీలు కనుక పూర్తయిపోతే మీకు వచ్చే నెలలో మళ్ళీ కూడా మీ పింఛన్లు అనేది పునరుద్ధరించడం జరుగుతుంది. కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మీరు దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఇది మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి మళ్ళీ కూడా నోటీసులు జారీ చేసేటువంటి విషయానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం అన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని, అంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel మీకోసం అందిస్తూ ఉంటుంది.